వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సర్వంతర్యామి అయినటువంటి శ్రీ సాయిబాబా తన భక్తుల ఇష్టాయిష్టాలను తెలుసుకొని వారి యొక్క పరిణితిని, వారి స్థితిని బట్టి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. భక్తుడి యొక్క బుద్ధి ఎంత చంచలమైందైనా, మనస్సు కోతిలాగా తిరుగుతూ ఉన్నా సరే వాటిని ఏదో ఒక దగ్గర అదుపు చేసి తన భక్తుడికి ఇవ్వాల్సినటువంటి దాన్ని 100కి 100% అనుగ్రహిస్తాడు. తన భక్తుడికి ఏది ఇష్టమో దానిని ఇవ్వడానికి బాబా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి బాబాకు ఇష్టమైనటువంటిది ఏమిటి? ఆయనకి ఇష్టమైనటువంటి దాన్ని మనము ఇవ్వగలుగుతున్నామా లేదా? ఎందుకంటే సద్గురువు అయినా భగవంతుడైనా లేకపోతే ఇద్దరు మనుషుల మధ్య అయినా సరే పరస్పరమైనటువంటి ప్రేమ, ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి ఉన్నప్పుడు మాత్రమే సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇప్పుడు ఒక ఎదుటి వ్యక్తికి ఒక ఆహార పదార్థమో లేకపోతే ఒక వస్తువు అంటే ఇష్టం అనుకోండి, ఆయన పుట్టినరోజుకో పెళ్లి రోజుకో ఇంకో రోజో మనం తీసుకెళ్ళి దాన్ని ఇస్తాం. అదేవిధంగా ఆ ఎదుటి వ్యక్తి కూడా మనకు ఏది ఇష్టమో అది తెలుసుకొని ఇచ్చినప్పుడే వారిద్దరి మధ్యలో కూడా ఆత్మీయ ప్రేమ సంబంధం కుదురుతుంది. మరి సద్గురు అయినటువంటి శ్రీ సాయిబాబాకు మనకు ఆత్మీయ బంధం, ప్రేమ బంధం ఉందా లేదా? ఇది ఖచ్చితంగా మనందరము ఒకసారి చెక్ చేసుకోవాలి. అటువంటప్పుడు బాబాకు ఏది ఇష్టం? బాబాకు వస్తువులతో, ఆ వస్తువుతో కూడినటువంటి ఏ వాటితో కూడా బాబాకు ఇష్టం ఉండదు, వాటితో సంబంధం ఉండదు. బాబాకు నైవేద్యాలకు ఇష్టాయిష్టాలు లేవు. వారికి మనం వేసేటువంటి వస్త్రం దగ్గర నుంచి, పూలమాల దగ్గర నుంచి, ధూపం దగ్గర నుంచి దేని పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి ఇష్టాయిష్టాలు ఏమీ ఉండవు. కానీ వారి ఇష్టం ఏమిటో తెలుసా? వారి కథలంటే వారికి ఇష్టం. ఆ కథలను ఎవరైతే నిత్యం శ్రవణం చేస్తారో వారంటే ఇష్టం. అటువంటి వారిని ఎంత అద్భుతంగా బాబా ఉద్ధరిస్తారంటే, ఒక్క గడియ వారి కథల స్మరణను మరిచిపోతే వెనువెంటనే వాటిని వారికి గుర్తు చేస్తారు. గుర్తు చేసి వారిని ఆనందంలో తేలియాడిస్తారు. బాబాకు తన కథలంటే ఇష్టము. రెండవది, ఆ కథల ద్వారా ఆనందాన్ని అనుభవించేటువంటి భక్తులంటే ఇష్టం. ఇవి బాబా ఇష్టాయిష్టాలు. ఎప్పుడూ కూడా తన భక్తులకు తన కథలను, తన చరిత్రను జ్ఞప్తికి చేయడం, దానిని స్మరించేలాగా చేయడం, ఇది మాత్రమే బాబాకి ఇష్టమైనటువంటి పని.
బాబాకు ఇష్టమైనటువంటి పనిని మనం కూడా చేస్తే, నిత్యము వారి కథల శ్రవణం, అదేవిధంగా మననాన్ని మనం చేస్తే అప్పుడు బాబాకు మనం ఇష్టమైనటువంటి వాళ్ళం అవుతాం. ఎవరైతే బాబా ఇష్టాన్ని గ్రహించి అనవరతం వారి యొక్క కథలను, లీలలను స్మరిస్తారో వారిని బాబా కోరికలు లేనటువంటి తీరానికి తీసుకెళ్తారు. ఎందుకంటే శ్రీ sai కథలను మనం మననం చేసుకుంటుంటే మరలా మరలా మరి ఒక కథ గుర్తుకొస్తుంది. ఆ కథలో ఉన్నటువంటి బాబా దయాగుణంతో తనువు పులకరించిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఆ లీలలోకి, లోతుల్లోకి వెళ్ళాలనిపిస్తుంది. అటువంటప్పుడు ఇతర కోరికలు ఏ విధంగా కలుగుతాయి? ఖచ్చితంగా బాబా కోరికలు లేనటువంటి తీరానికి తీసుకెళ్ళి ఒక ప్రశాంతవంతమైనటువంటి జీవితం. ఎందుకంటే భగవంతుడు నీకు ఇవ్వాల్సినటువంటి ఉపాధిని ఇస్తాడు. నీవు చేయాల్సినటువంటి ధర్మాన్ని నివర్తించడంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తారు. ఎప్పుడు సాధ్యమవుతుంది అది? ఎవరమైతే అనవరతము sai కథల స్మరణలో వారి ధ్యాసలో ఉంటామో వారు అమితానందులై ఇక దేని గురించి ఆలోచించకుండా సాగిపోతున్నటువంటి జీవితాన్ని బాబా వేసినటువంటి దారిలో సునాయాసంగా నడుచుకుంటూ వెళ్ళడం తప్ప ఇతరత్ర ఏవీ కూడా నేను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. అన్నీ సమకూర్చేటువంటిది శ్రీ సాయిబాబా అనేటువంటి కృతనిశ్చయానికి మనం వస్తాం. ఇది శ్రీ sai సచ్చరిత శ్రవణం వల్ల మనకు కలిగేటువంటిది. బాబా ఎప్పుడూ కూడా భక్తుడి యొక్క మేలును మాత్రమే ఆలోచిస్తాడు. భక్తుడి యొక్క లోటుపాట్లు ఏంటి, ఆ భక్తుడు చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి లోపాలను, తప్పులను ఏ విధంగా సరిదిద్దాలి, ఎప్పుడు దీనికోసం బాబా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే 36వ అధ్యాయం మనకు అదే బోధిస్తుంది. బాబా ఒక మాట అంటారు ఈ అధ్యాయంలో, జనులు మ్రొక్కులు మొక్కుకుంటారు, వాటిని మరిచిపోతారు, వాటిని గుర్తు చేసి ఆ మొక్కులను తీర్చడానికి నేను ఎంత శ్రమ పడతానో మీకేం తెలుసు అని అంటారు. నిజమే కదా, మనం కూడా చాలామంది అనేక మొక్కులను మొక్కుకుంటాం, కోరిక తీరిన తర్వాత వాటిని మర్చిపోతూ ఉంటాం. ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన మీకు చెప్తాను. ఒక సాయిబంధు ఒక అనుభవం అన్నమాట ఇది. వారికి వివాహమై 7 సంవత్సరాలు అవుతున్నా పిల్లలు కలగలేదు. వరాల sai ప్రతిష్ట తర్వాత ఉయ్యల ఉత్సవం చేశాం కదా, ఆ ఉయ్యల ఉత్సవంలో వాళ్ళు పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి నెల రోజులకు ఆ అమ్మాయి కన్సీవ్ అయ్యి ఆ తర్వాత 9 నెలల తర్వాత పండంటి మగబిడ్డను కన్నది. అప్పుడు వరాల sai మందిరానికి తను మొక్కుకుందట, ఒక గురువారము ఇక్కడ భోజనం పెట్టిస్తాను నేను, అన్నదానాన్ని నేను ఇక్కడ చేయిస్తానని మొక్కుకుందట.
సరే, ఆ తర్వాత కరోనా వచ్చింది, ఆ తర్వాత మొక్కును మర్చిపోయింది. ఇటీవల కాలంలో తన మొక్కు గుర్తుకొచ్చి తన కొడుకు పుట్టినరోజు రోజు ఇక్కడ అన్న సంతర్పణ చేయిస్తాము, ఎవరికీ ఆ రోజు అవకాశం లేదు, మాకు ఇవ్వమని చెప్పడితే సరే అని అన్నా. తరువాత ఒకరోజు ముందు మళ్ళీ ఫోన్ చేసి, దయచేసి ఈ అన్నదానాన్ని మరుసటి వారానికి వాయిదా వేయండి అని అన్నారు. తప్పకుండా అమ్మా, మీరు ఎప్పుడు కోరితే అప్పుడు, దానికి కారణం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. అడిగితే ఆవిడ చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి లీల. వీరికి పిల్లలు కలగనప్పుడు వరాల sai కంటే ముందు వారి గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుళ్ళో ఒక మొక్కు మొక్కుకున్నాడు వాళ్ళ ఆయన. ఏమని, దాదాపు 2-3 సంవత్సరాలుగా ఆ గుడిలో దీపధూప నైవేద్యాలు జరగట్లేదు. జరగకపోగా ఆంజనేయ స్వామికి రాసినటువంటి చందనమంతా కూడా పోతుంది, ఆ శిల బయటికి కనిపిస్తుంది. మొక్కుకున్నాడట, నాకు కనుక బిడ్డలు పుడితే ప్రతి సంవత్సరము కూడా నా బిడ్డ పుట్టిన రోజుకు నీకు చందనాన్ని రాయిస్తానని చెప్పి మొక్కున్నాడట. ఈవిడ అన్నదానానికి ఇక్కడ ఏర్పాట్లు చేయడానికి ఫోన్ చేసినటువంటి తెల్లారి ఒక సాధువు రూపంలో కాషాయ వస్త్రం ధరించి వచ్చి, అమ్మా నీ మొక్కైతే చెల్లిస్తున్నావు, మరి మీ ఆయన మొక్కినటువంటి మొక్కు ఎవరు చెల్లించాలమ్మా? నా ఊర్లో ఆంజనేయ స్వామికి చందనమంతా కూడా కరిగిపోతే ఆ శిల కనిపిస్తుంటే దయగలిగినటువంటి నీ భర్త ఆంజనేయ స్వామికి చందనాన్ని పూయిస్తానన్నాడమ్మా, 4 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాడమ్మా స్వామి అక్కడ అని చెప్పినాడు. తెల్లారి తను అడిగిందట, మీరేమన్నా ఆంజనేయ స్వామికి మొక్కుకున్నారా అంటే, చాలా కాలం క్రితం మొక్కుకున్నాను, అది మొక్కుకున్నాక 4 ఏళ్ళకు కదా ఇతను మన బాబు పుట్టింది, ఎప్పుడో మర్చిపోయాను దాన్ని అంటే, ఆవిడ వెంటనే వరాల sai మందిరానికి ఫోన్ చేసి ముందు ఆంజనేయ స్వామికి చేసిన తర్వాత ఇక్కడ బాబాకు చేయిస్తాను, నా స్వప్నంలో వచ్చి చెప్పింది కూడా సాక్షాత్తు బాబానే. ఎందుకంటే మొక్కులు మరిచిపోయినటువంటి వారికి గుర్తు చేసేది ఒక్క సద్గురు సాయిబాబా మాత్రమే, మరెవరు గుర్తు చేయరు. అందుకని మొదట మా ఊరికి వెళ్ళి ఈ వారం ఆంజనేయ స్వామికి సింధూరాన్ని అద్దిన తర్వాత మరుసటి వారం ఇక్కడ అన్న సంతర్పణ చేస్తా అన్నారు. నాకెంతో నచ్చింది ఆ విషయం. ఎందుకంటే ముందు ఆంజనేయ స్వామికి చేస్తే బాబా సంతోషిస్తాడు. మన షిరిడీలో కూడా ఆంజనేయ స్వామి మందిరాన్ని ఇప్పటికీ కూడా సంస్థానమే నిర్వహిస్తుంది కదా. ఆంజనేయ స్వామి అంటే అంత ఇష్టం బాబాకు. నా దగ్గర కాదు, ముందు ఎక్కడైతే నీ భర్త మొక్కుకున్నాడో ఆ వాయుపుత్రుడికి ముందు చెయ్యి అని చెప్పి ఆంజనేయ స్వామికి చేయించారు బాబా. అందుకే శ్రీ sai సచ్చరిత 36వ అధ్యాయంలో గోవా పెద్ద మనుషులకు సంబంధించినటువంటి కథ సందర్భంగా ఆ మాట అంటారన్నమాట. జనులు మొక్కులు మొక్కుకుంటారు, ఆ మొక్కులు తీర్చడానికి నేను ఎంత శ్రమపడాలో తెలుసా అని అంటారు.
అంతే కదా, గోవా నుంచి వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తుల నుండి మొదటి వ్యక్తి నుంచి మాత్రమే 15 రూపాయలు దక్షిణ తీసుకుంటాడు. రెండో వ్యక్తి 36 రూపాయలు ఇయ్యబోతుండగా baba వద్దంటాడు. అప్పుడు శ్యామ అంటారు, baba ఇచ్చినటువంటి దక్షిణ తీసుకోవడంలో నీకేమిటి బాధ? మొదటి వ్యక్తి దగ్గర తీసుకున్నావు, రెండో వ్యక్తి దగ్గర తీసుకోకపోతే ఆ వ్యక్తి చిన్నబోడా, ఆ వ్యక్తికి అవమానం కాదా అనంటే, శ్యామ నీకేమీ తెలియదు, ఇక్కడ ఎవరైతే ఈ ద్వారకామాయికి బాకీ పడి ఉన్నారో వారి నుండి మాత్రమే దక్షిణ స్వీకరిస్తాను. ఎందుకంటే శ్యామ, హత్య, శత్రుత్వం, రుణం అనేటువంటివి ఇవి అనేక జన్మలనుగా మనల్ని పీడిస్తూ ఉంటాయి. కాబట్టి తెలిసి తెలియక ఎవరి రుణాన్ని నేను ఉంచుకోను. ఎవరైతే బాకీ పడ్డారో ఆ బాకీ వసూలు చేయడం మాత్రమే నా బాధ్యత. ఆయాచితంగా తీసుకొని వారికి రుణపడి నేను మహాపాపాన్ని నేను చేయలేను శ్యామ అని అంటారు. అప్పుడు చెప్తారు baba, ఏం చేసేది, నేను మొక్కులు మొక్కినటువంటి వారి యొక్క ఆ దక్షిణను మాత్రమే స్వీకరిస్తాను. ఓ పెద్ద మనిషి దత్తస్వామికి మొక్కుకున్నాడు, నాకు ఉద్యోగం వస్తే తొలి జీతం నేను సమర్పిస్తాను, దత్తుడికి నేను మొక్కు చెల్లిస్తానని మొక్కుకున్నాడు. కానీ ఆ 15 రూపాయల జీతం 30 అయింది, 30 పోయి 60 అయింది, 60 పోయి 100 అయింది, ఇప్పుడు 700 అయింది. అయినా సరే దత్తుడికి చెల్లించాల్సినటువంటి ఆ 15 రూపాయలు చెల్లించలేదు. అందుకనే ఆ మొదటి వ్యక్తి నుంచి నేను దత్తుడి తరఫున 15 రూపాయల కోసం నేను చెయ్యి చాచాను అని అంటారు. రెండో వ్యక్తి నాకెప్పుడూ కూడా ఏమీ రుణపడి లేడు. రుణపడి లేనటువంటి వారి దగ్గర నుంచి నేను ఎలా తీసుకోవాలి? అయినా సరే శ్యామ, నీకు మనుషుల బాధ తెలియదు. నేను ఒకసారి సముద్ర తీరంలో సంచరిస్తూ ఉంటే ఒక బ్రాహ్మణుడు నన్ను సాదరంగా ఆహ్వానించి ఇంట్లో ఆ రోజు ఉండడానికి ఆవాసాన్ని ఏర్పాటు చేశాడు. అదే ఇంట్లో ఉంటున్నటువంటి మరొక బ్రాహ్మణుడు నేను పడుకున్నటువంటి గది యొక్క గోడకున్నటువంటి రాయిని తొలగించి వచ్చి నా జేబును కత్తిరించాడు. అందులో 30,000 రూపాయలు ఉన్నాయి. లేచి చూసేసరికి నా సొమ్ము లేకపోవడంతో లబోదిబోమని మొత్తుకున్నాను. కానీ ప్రయోజనం లేదు, సొమ్ము పోయింది. ఇలా నేను దుఃఖిస్తూ బారు బయట కూర్చొని ఉంటే ఒక ఫకీరు వచ్చి, నీకు ఒక ఫకీరు ఆచూకీ చెప్తాను, అతనికి మొక్కుకో, నీకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని వదిలేయన్నాడు. నేను అలానే చేశాను. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడి యొక్క బుద్ధి మారి నా డబ్బు నాకు తెచ్చిచ్చాడు. మళ్ళీ నేను సముద్ర తీరం నుంచి వస్తుండగా ఓ స్టీమరు ఎక్కడానికి ప్రయత్నం చేస్తే అక్కడ చోటు లేదంటే నా తరఫున ఒక సిఫాయి నన్ను సిఫార్సు చేసి అందులో కూర్చోబెట్టుకొని వచ్చాడు. అది దిగిన తర్వాత ఇలా వస్తే ఈ ద్వారకామాయి కనిపించింది, ఇక్కడ వచ్చి నేను కూర్చున్నాను అని అంటారు.
చాలామందికి అక్కడ ఉన్నటువంటి వారికి ఏమీ అర్థం కాదు. వారిద్దరిని శ్యామ వారింటికి తీసుకెళ్ళి భోజనం పెట్టిన తర్వాత baba చెప్పేటువంటి మాటలు నిగూఢమైనటువంటివి. baba అసలు షిరిడీ నుంచి ఎప్పుడూ బయటికి వెళ్ళింది లేదు. అయినా సరే baba ఎప్పుడూ కూడా అంత ధనాన్ని ప్రోగు చేసుకుంది లేదు. 30,000 రూపాయలంటే మాటలా అని శ్యామ అంటుంటే అక్కడున్నటువంటి ఒక గోవా నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి చెప్తాడు, baba చెప్పిన దాంట్లో మొదటి కథ నాదే. నేను పర్వత ప్రాంతంలో ఉండేటువంటి వాడిని, కడు పేదరికం ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దత్తస్వామికి మొక్కుకున్నాను, అయ్యా నాకేదైనా ఉద్యోగం వస్తే మొదటి నెల జీతం నీకు ఇస్తా అని చెప్పి నా మొదటి నెల జీతం 15 రూపాయలు. అది నాకు నా కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుసు. కానీ అల్లంత దూరాన ఉన్నటువంటి శ్రీ సాయిబాబా నేను ఎంతైతే దత్తుడికి బాకీ ఉన్నాను, నిజానికి ఆ మొక్కు నేను మరిచాను, విధి నిర్వహణలో పడి అందులోనే మునిగి తేలుతున్నాను, నిజానికి ఆ మొక్కు నాకు గుర్తులేదు, కానీ baba గుర్తు చేసి నన్ను రుణవిముక్తిని చేశాడు అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత రెండో వ్యక్తి చెప్తాడు, baba చెప్పినటువంటి ఆ దొంగతనం కథ నాదే, నా ఇంట్లో పనిచేసేటువంటి బ్రాహ్మణుడికి ఏం బుద్ధి పుట్టిందో తెలియదు, ఆ వంట బ్రాహ్మణుడికి నా సొమ్మును తీసుకెళ్లారు. నేను అన్నపానీయాలు మానేసి ఇంటి ముందు రోదిస్తూ ఉండగా సరిగ్గా 15వ రోజు ఒక ఫకీర్ వచ్చి, నువ్వు షిరిడీలో ఉన్నటువంటి సాయిబాబాను మొక్కుకో, నీకు ఇష్టమైనటువంటి ఒక పదార్థాన్ని వదిలేయి, తప్పకుండా ఆ బ్రాహ్మణుడు నెల రోజుల లోపు వచ్చి నీ సొమ్మును నీకు ఇస్తాడని చెప్పి చెప్పారు. ఆ ఫకీరు చెప్పినట్టుగానే ఆ బ్రాహ్మణుడు తిరిగి వచ్చి నా సొమ్మును నాకు ఇచ్చాడు. షిరిడీలో ఉన్నటువంటి ఈ మహాత్ముని దర్శించుకోవాలంటే కుతూహలంతో ఇక్కడికి రావడానికి బయలుదేరితే స్టీమర్లో నన్ను ఎక్కించుకోకపోతే అందులో ఉన్నటువంటి ఒక సిఫాయి నన్ను చూసి రమ్మని చెప్పి తన పక్కన కూర్చోబెట్టుకొని ఇక్కడ సురక్షితంగా నన్ను దింపారు అని చెప్పి చెప్తారు. అతన్ని షిరిడీకి తీసుకురావడానికి ఆ సిఫాయి మనస్సులో baba దూరి ఆ స్థలాన్ని ఇప్పించి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి అంటాడు, 30,000 రూపాయల సొమ్మును పోయినటువంటి దాన్ని, పోయిన సొమ్ము అనాపైసలతో దొరకడం అనేటువంటిది అసంభవం కదా, దాదాపు నెల రోజుల్లో ఎంతో కొంత ఖర్చు అయి ఉంటుంది కదా. కానీ ఆ దొంగిలించినటువంటి వ్యక్తి పూర్తి సొమ్మును తీసుకొచ్చిస్తాడు. నిజానికి నా డబ్బు దొరికిన తర్వాత ఈ మహాత్ముని దర్శించాలనేటువంటి విషయాన్నే మర్చిపోయాను. కానీ నేను వేరొక చోటికి వెళ్ళినప్పుడు అక్కడ నా స్వప్నంలో వీరు దర్శనమిచ్చారు. నేను మొక్కు మర్చిపోయాను, కాబట్టి వారే నాకు దర్శనమిచ్చి ఇక్కడ దాకా రప్పించుకున్నారు. నేను వీరిని దర్శించుకోవడమే నా మొక్కును తీర్చుకున్నట్టని చెప్పి వారు నా దక్షిణను తిరస్కరించి, ఎందుకంటే నేను సొమ్ము వచ్చిన తర్వాత వారికి ఇది ఇస్తానని చెప్పి మొక్కుకోలేదు, కేవలం దర్శించుకుంటానన్నాను. దర్శనాన్ని మాత్రమే వారు స్వీకరించారు, నా దక్షిణను తిరస్కరించారు అని చెప్పి ఆ పెద్ద మనిషి చెప్తాడు. ఈ విధంగా baba తన భక్తులు ఈ మొక్కుకున్నటువంటి మొక్కులను తీర్చడానికి నిజంగానే ప్రయాసపడతాడు. ఎందుకంటే చాలామందికి మనకవి గుర్తుండవు. ఎందుకంటే ఏదైనా కోరిక సాకారం అయిందనుకోండి, ఆనందంలోనే ఉంటాం. లేక లేక కొడుకు పుట్టాడు అనుకోండి, ఆ వాత్సల్యంలోనే ఉంటాం. లేక లేక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఆ ఉద్యోగం మోజులోనే ఉంటాం. కాక కాక పెళ్ళయిందనుకోండి, ఆ బంధం మోజులోనే ఉండిపోతాం. కాబట్టి ఎప్పుడో తర్వాత దాన్ని చాలా రోజుల తర్వాత మనం తెలుసుకుంటాం. కానీ baba మాత్రం ఏదో ఒక మిషతోటి మనకు ఆ మొక్కులను గుర్తు చేసి మనల్ని రుణ విముక్తుల్ని చేస్తారు. బాబాకు దక్షిణ ఇవ్వడం అంటే ఖచ్చితంగా మనం మొక్కుకున్నటువంటి మొక్కులకు రుణాన్ని చెల్లించుకోవడమే, అంతే తప్ప వారు ఇతరత్ర మన దగ్గర నుంచి ఏమీ ఆశించరు. కొంతమంది ఆయా దేవీ దేవతలకు మొక్కుకున్నటువంటి మొక్కులకు సంబంధించినటువంటి దాన్ని, దత్తుడు మొక్కుకున్నటువంటి దాన్ని ఏ విధంగా baba స్వీకరించారో, మనం కూడా ఎప్పుడో ఒకసారి baba వద్ద మేలు పొంది ఆ మేలు పట్ల కృతజ్ఞత లేకపోతే ఖచ్చితంగా ఆ కృతజ్ఞతను తీర్చుకోవడానికి baba అవకాశం ఇస్తాడు, మన నుంచి దక్షిణ తీసుకుంటాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలు దక్షిణ ఇచ్చేటువంటి బాబాకు సమర్పించేటువంటి అవకాశం రావడమే మనకు ఒక అదృష్టంగా భావించాలి. వారి సేవలో ఉండడమే మనకు సౌభాగ్యంగా మనం భావించాలి. అలా భావించినటువంటి వారి జీవితాలు ధన్యమవుతాయి. అటువంటి వారి పట్ల baba ప్రత్యేకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. ఎందుకంటే baba యొక్క అవతారం కేవలము వారికి అభిషేకాలు చేయడానికి, వారికి నైవేద్యాలు సమర్పించడానికి, వారికి వస్త్రాలను, వారికి వస్తువులను సమకూర్చడానికి కాదు. baba సేవా మార్గం చాలా విభిన్నమైనటువంటిది. ఒక మానవీయ కోణంలో వారి సేవ ఉంటుంది. అవసరార్థుల కోసం వారి సేవ చేయాలనేటువంటిది వారి యొక్క సంకల్పం. కాబట్టి అటువంటి దాంట్లో ఉన్నటువంటి మనందరం కూడా ఈరోజు అదృష్టవంతులమే. baba దగ్గర ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, అనేక దేవీ దేవతలకు పూజలు చేసిన, అనేక రకాలైనటువంటి కఠినమైనటువంటి ఉపవాసాలు, తపవాసాలు, దీక్షలు చేసిన తీరనటువంటి కోరిక కేవలం baba దర్శనంతో తీరిపోతుంది. ఔరంగాబాద్కర్ భార్య అంతే కదా, గంగూబాయి తనకు సంతానం కలగట్లేదని చెప్పి దాస్గన్ మహారాజు కీర్తనలో baba యొక్క మహత్తును గని తన సవితి కొడుకైనటువంటి విశ్వనాథుని వెంటబెట్టుకొని షిరిడీకి వస్తుంది. చాలా ఉన్నత కుటుంబము, మగవారి ముందుకు వచ్చి మాట్లాడేటువంటి ఆ అలవాటు లేదు. ఎప్పుడు చూసినా ద్వారకామాయిలో భక్తులు కిక్కిరిసి ఉండేటువంటి వారు. ఆమెకేమో బాబాతో ఒంటరిగా తన కష్టం చెప్పుకోవాలని ఉంటుంది.
చాలా రోజులు ప్రయత్నిస్తుంది, నెలలు గడిచిపోతాయి, కానీ baba ఒంటరిగా దొరకరు. ఈ విషయంలో శ్యామను సంప్రదిస్తే శ్యామ, ఈరోజు భోజనాలు అయ్యాక నువ్వు కొబ్బరికాయ పట్టుకొని మసీదు వెనక వైపుకు రా, baba చేయగడుక్కొని వస్తాడు, అప్పుడు అడుగుతాం baba అని అంటే, అదేవిధంగా శ్యామ అనేక రకాలుగా ప్రాధేయపడగా baba ఆవిడ చెంగులో కొబ్బరికాయ వేస్తాడు. ఆ తర్వాత ఆవిడకు పండంటి కొడుకు పుడతాడు కదా. అంతకంటే ముందు వారి కులదేవత అయినటువంటి రేణుకామాత వద్ద అనేక రోజులు పూజలు చేసింది. వారింటెదురుగున్నటువంటి రామాలయంలో అనునిత్యము ఆ సేవలో ఉండేటువంటిది. అక్కల్కోట పోయి అక్కల్కోట మహారాజ్ సేవ చేసింది. అదేవిధంగా మాణిక్ నగర్ వచ్చి మాణిక్ ప్రభుకు సేవ చేసింది. ఎక్కడా తను ఆశించినటువంటి ఫలితం పొందలేదు. దాసగణు మహారాజ్ చెప్పినటువంటి ఆ కీర్తన ద్వారా తన మనస్సు నిండా విశ్వాసాన్ని నింపుకొని ఖచ్చితంగా ఇక్కడ పని జరుగుతుంది షిరిడీలో, baba అనుగ్రహించాలే కానీ ఒక్క కొడుకేంది ఎంతమందినైనా ఇవ్వగలుగుతారనేటువంటి కృతనిశ్చయంతో ఉంది. రోజులు గడిచిపోతున్నా తనకు అవకాశం రాకపోయినా నెలల తరబడి అక్కడ నిరీక్షించింది. తను అనుకున్నటువంటిది సాధించింది. సరిగ్గా 12 మాసాల తర్వాత పండంటి కొడుకును తీసుకొని baba దగ్గరికి వచ్చి baba దగ్గర అన్నప్రాసన చేయిస్తుంది ఆ తల్లి. ఆ విధంగా baba యొక్క అనుగ్రహం అనేటువంటిది మహాద్భుతమైనటువంటిది. అయితే ఈ అన్ని అనుగ్రహాలను baba సాహచర్యంలో గొప్ప అనుభూతిని పొందాలంటే మాత్రం ఒకే ఒక సాధన, బాబాకు ఇష్టమైనటువంటి శ్రీ sai సచ్చరిత, అందులో ఉన్నటువంటి వారి బోధను, లీలలను అనునిత్యము కూడా మనము స్మరణ చేయడము, శ్రవణం చేయడం ద్వారా మాత్రమే బాబాకు మనం అత్యంత ఇష్టలుగా మారతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.